Hi friends, welcome to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక మంచి స్నాక్స్ని చూపిస్తానండి. ఇది మార్నింగ్ టైంలో కానీ ఈవినింగ్ టైంలో కానీ ఇలా చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా గాను హెల్త్కి కూడా చాలా మంచిదండి. ఈ పల్లీ చాట్ చేయడానికి మనం కనుక ముందుగా పల్లీలను ఉడకపెట్టుకొని రెడీగా ఉంచుకుంటే చాలా ఫాస్ట్గా ఈజీగా చేసుకోవచ్చండి. ఇలా మనం పల్లీ చాట్ని రెడీ చేసుకోవడానికి ఒక బౌల్ని తీసుకోవాలి. ముందుగా ఇలా బౌల్ తీసుకొని నేను 2 కప్పుల వరకు అయితే ఇలా పల్లీలను పోసుకున్నానండి బౌల్లో. ఇలా తీసుకున్న తర్వాత మీకు ఎన్ని కావాలో అన్ని తీసుకోండి, సరిపోతుంది. నేనైతే 2 కప్పుల వరకు తీసుకున్నాను పల్లీలని. ఇలా వేరుశనగ విత్తనాలను తీసుకున్న తర్వాత ఇందులో వాటర్ని పోసి 2 సార్లు లేదా 3 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఇలా శుభ్రంగా కడుక్కున్న తర్వాత మళ్ళీ మనము వాటర్ని పోసుకొని బాగా నానబెట్టుకోవాలండి. ఇలా వాటర్ని పోసుకొని మనం 6 అవర్స్ లేదా ఓవర్ నైట్ అయినా సరేనండి నానబెట్టుకోవచ్చు. మార్నింగ్ చేసుకోవాలనుకుంటే ఓవర్ నైట్ నానబెట్టుకొని మార్నింగ్ ఉడకపెట్టేసుకొని చాట్ చేసుకోవచ్చు. నేనైతే ఓవర్ నైట్ని నానబెట్టుకున్నానండి. ఆ తర్వాత ఇలా నానబెట్టుకొని పక్కన పెట్టేసుకున్న తర్వాత మళ్ళీ చూసిన తర్వాత ఇలాగైతే ఉంటాయండి. ఆ తర్వాత ఇలా తీసి చూస్తే బాగా నానిపోయి శనగ విత్తనాలు ఇలా ఉంటాయి. ఇలా బాగా నానబెట్టుకుంటే ఇలా పల్లీలు బాగా ఉబ్బినట్టుగా వస్తాయండి. ఇలా నానబెట్టిన పల్లీలను మనం ఉడకపెట్టుకోవడానికి నేను ఇక్కడ కుక్కర్ని తీసుకున్నానండి. ఇలా కుక్కర్ని తీసుకొని నానబెట్టిన పల్లీలను కుక్కర్లో పోసుకోవాలి. ఆ తర్వాత ఇలా పల్లీలు పోసుకున్న తర్వాత మనము పల్లీలకి ఉడికేంత వరకు ఎన్ని వాటర్ అయితే పడతాయో అన్ని వాటర్ని పోసుకోవాలండి. ఇలా పల్లీలు మునిగేంత వరకు పోసుకుంటే సరిపోతుంది. ఆ తర్వాత ఇందులో ఒక స్పూన్ సాల్ట్ వేసుకున్నా అండి. 1 లేదా 1.5 స్పూన్లు సాల్ట్ వేసుకోండి. మీరు నానబెట్టుకున్న పల్లీలను బట్టి మీరు సాల్ట్ని యాడ్ చేసుకోండి. ఆ తర్వాత స్పూన్తో ఇలా తిప్పేసిన తర్వాత మూత పెట్టి స్టవ్ ఆన్ చేసుకొని పెట్టేసుకొని కుక్కరు ఇలా 6-5 విజిల్స్ వచ్చేంత వరకు బాగా ఉడకపెట్టుకోవాలి. ఆ తర్వాత ఉడికిన తర్వాత ఇలా మూత తీసి చూడండి. ఒక స్పూన్ తీసుకొని ఎలా ఉడికినాయో పల్లీలను పట్టుకొని చూడండి. ఇలా పల్లీని మనం పట్టుకొని ఇలా తుంపినట్లయితే మెత్తగా తునిగిపోతుంది.
ఆ తర్వాత మనం ఒక బౌల్ని తీసుకోవాలండి. ఇలా బౌల్ని తీసుకొని మనము దీంట్లోనే ఒక జల్లెడని పెట్టుకోవాలి వంపుకోవటానికి, పల్లీల్లో ఉన్న వాటర్ మొత్తం తీసేయటానికి. ఇలా జల్లెడని పెట్టుకొని ఉడకబెట్టిన పల్లీలు వాటర్తో సహా దీంట్లో పోసుకున్నామంటే వాటర్ అంతా కిందకి వెళ్ళిపోతాయి. ఇలా వడకట్టుకున్న తర్వాత బాగా ఆరబెట్టుకోవాలండి పల్లీలను. ఇలా ఆరబెట్టుకోవడం అయిపోయిన తర్వాత మరొక బౌల్ని తీసుకొని ఒక కప్పు వరకు నేను ఉడకబెట్టిన పల్లీలను తీసుకున్నానండి. నేను 2 కప్పులు పల్లీలను ఉడకబెట్టుకున్నాను కదా అని చెప్పేసి నేను 2 కప్పులు అయితే పోసుకోలేదండి, ఒక కప్పు మాత్రమే ఆ తర్వాత ఇందులో సన్నగా కట్ చేసిన ఉల్లిపాయ ముక్కల్ని యాడ్ చేసుకున్నాను. అలాగే సన్నగా కట్ చేసిన టమాటా ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన క్యారెట్ ముక్కలు, అలాగే సన్నగా కట్ చేసిన కీరదోసకాయ ముక్కలు, ఒక పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకొని వేసుకున్నానండి. అలాగే కొద్దిగా కొత్తిమీర వేసుకున్నాను. అలాగే వీటిలో ఒక స్పూను సాల్ట్ వేసుకోవాలి. అలాగే కారం కూడా వేసుకోవాలండి. ఒక హాఫ్ స్పూన్ కారం వేసుకున్నా, హాఫ్ స్పూను చాట్ మసాలా యాడ్ చేసుకున్నాను అండి. ఇలా నిమ్మకాయని తీసుకున్నాను, హాఫ్ బద్ద అయితే తీసుకున్నానండి నేను నిమ్మకాయని. ఇలా తీసుకొని గట్టిగా పిండేసుకున్నాను. దాంట్లో ఉన్న నిమ్మరసం మొత్తం బయటకు వచ్చేంతవరకు గట్టిగా పిండేశాను. ఆ తర్వాత ఒక స్పూన్ తీసుకొని బాగా కలుపుకోవాలండి. అంతే అండి. ఇలా కనుక మనం చేసుకొని తిన్నామంటే చాలా టేస్ట్గా గాను, ఇలాగ పిల్లలకైనా పెద్దలకైనా ఇలా చేసి పెట్టారంటే చాలా టేస్టీగా ఉందని చెప్పేసి అంటారు. ఈవినింగ్ టైంలో అయితే పిల్లలు స్కూల్ నుంచి వచ్చేసరికి ఇలా చేసి పెట్టారంటే చాలా ఇష్టంగా తినేస్తారండి. ఆ తర్వాత ఒక బౌల్ని తీసుకొని మనం ఈ పల్లీ చాట్ని సర్వ్ చేసుకోవాలి. ఇలా సర్వ్ చేసుకొని తిన్నారంటే చాలా టేస్టీగా గాను ఉంటుంది, హెల్త్కి కూడా చాలా మంచిదండి. మరి ఎంతో సింపుల్గా ఉన్న ఈ పల్లీ చాట్ని మీరు కూడా ఒకసారి ట్రై చేసి చూడండి ఎలా ఉందో. తప్పకుండా కామెంట్ అయితే చేయండి. మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ని ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching అండి. బాయ్.